అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S H life vlog. ఈరోజు నా వీడియో ద్వారా మనం చెప్పుకోబోయే విషయం, శాంతికి కారణమైనట్టి అచంచలమైన మనస్సును, విశుద్ధమైన బుద్ధిని పొందడం ఎలా? భగవద్గీతలోని రెండవ అధ్యాయంలో అరవై ఆరు శ్లోకం ఒకసారి చూద్దాం. నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావనా నచ భావయతః శాంతిః అశాంతస్య కుతః సుఖం. అంటే ఇంద్రియములు మనస్సు వశమునందు ఉండని వానియందు నిశ్చయాత్మక బుద్ధి ఉండదు. అట్టి అయుక్త మనుష్యుని అంతఃకరణమునందు ఆస్తిక భావమే కలుగదు. తద్భావ తద్భావనహీనుడైన వానికి శాంతి లభింపదు. మనశ్శాంతి లేని వానికి సుఖం ఎట్లు లభించును అని చెప్తున్నారు. ఇక్కడ ప్రశ్న అడుగుతున్నారు, అయుక్తస్య అను పదము ఇచ్చట ఎట్టి మనుష్యుని తెలుపుతుంది అంటే సమాధానంగా మనస్సును ఇంద్రియములను వశమునందు ఉంచుకొనని వాడును, ఇంద్రియ భోగముల యందు అత్యంతాసక్తుడైన వాడును అయినా విషయ ఇలాంటి విషయాలపైన ఆసక్తి కలవాడై అవివేకిని సూచించినదే అయుక్తస్య అను పదము. మరో ప్రశ్న అడుగుతున్నారు, అయుక్తునికి బుద్ధి ఉండదు అనగానేమి అంటే వివిధ భోగముల యందలి ఆసక్తి కోరికల కారణమున అతని మనస్సు నిక్షిప్తమగును. అందువలన అతడు తన కర్తవ్యమును నిశ్చయించుకొనలేడు. పరమాత్మ స్వరూపమునందు బుద్ధిని స్థిరముగా ఉంచజాలడు. మరో ప్రశ్న అడుగుతున్నారు, ఆయు ఆయుక్తుణ్ణి అంతఃకరణమునందు ఆస్తిక భావనయే ఉండదు అని ఎట్లా అనుటలోని ఆంతర్యమేమిటి అంటున్నారు. సమాధానంగా మనస్సు ఇంద్రియములు ఆధీనంలో లేని విషయాసక్తుని యందు నిశ్చయాత్మకమైన బుద్ధి ఉండదని చెప్పనవసరమే లేదు. అతనిలో ఆ భావనయు లోపించును. ఇంకో ప్రశ్న, శాంతి లేని వానికి సుఖమే ఉండదు అని అనుటలోని ఆంతర్యమేమి అంటే సమాధానంగా చిత్తమునందు శాంతి నెలకొననిదే ఎచ్చటము ఏ పరిస్థితి ఎందును ఏ ఉపాయము చేతనైనను మనుజునకు నిజమైన సుఖము లభింపదు. విషయేంద్రియ సంయోగమునందును నిద్రాలస్య ప్రమాదమునందును భ్రమ వలన ప్రతీతమగు సుఖము వాస్తవముగా సుఖము కానే కాదు. అది దుఃఖకారకమగుటకు ప్రస్తుత దుఃఖమే యగును అని చెప్తూ ఇంకా ఏం చెప్తున్నారయ్యా అంటే, ఈ శ్లోకం నుంచి ఇంకా అసలు సారాంశం పూర్తిగా ఏంటంటే, మొదట వ్యతిరేకంగా చెప్పి తదుపరి అది తప్పని సూచించడం ద్వారా బలపరుస్తున్నది. ఆంగ్లంలో చెప్పాలంటే, మన ఇంగ్లీష్ చెప్పుకుంటే, ఇంత క్రితం కృష్ణుడు నో గాడ్ నో పీస్ అంటే కేఎన్ఓడబ్ల్యూ నో అంటే దేవుని తెలుసుకుంటే శాంతి ఉంటుంది, భగవంతుని తెలుసుకో శాంతిని పొందు అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు? No God, N O no, no God, God లేడు, నో పీస్ శాంతి కూడా లేదు, భగవంతుడు లేకపోతే శాంతి లేదు అంటున్నారు. మనస్సును ఇంద్రియములను నియంత్రణ చేయటం నేర్చుకోని వాడు భగవంతుని ధ్యానం చేయలేడు, దివ్య ఆనందాన్ని కూడా పొందలేడు. ఉన్నతమైన అనుభూతి రుచి చూడకుండా నిమ్న స్థాయి రుచిని త్యజించడం సాధ్యం కాదు. అలాంటి వ్యక్తి పుష్పంలోని మకరందాన్ని తేనెటీగ విడిచిపెట్టలేనట్టుగా ప్రాపంచిక సుఖాల కోసం వెంపర్లాడుతూనే ఉంటారు అని చెప్తున్నారు.